చిన్న ఆహారం ఉన్నా, కోరు మరి కొదవున్న, ఏదున్నా, లేమున్నా అన్నిట్లో కూడా దేవునికి నమ్మకంగా ఉన్నాడు. ధనవంతుడు, దరిద్రుడు. దరిద్రుడైతే దేవుని దగ్గర నెమ్మది పొందినాడు. ధనవంతుడు విడవబడినాడు. కారణం ఏంటంటే అతడు తన జీవితంలో తన ఇష్ట ప్రకారంగా జీవిస్తూ వచ్చినాడు. ఒకడు తప్పించబడినాడు, ఒకడు నెమ్మది పొందుతూ వచ్చినాడు. ఇద్దరు దొంగలు ఒక దొంగ మరి అతను దేవునితో పాటు పరదేశంలో ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క సమయంలో నిజమైన క్రిస్మస్ అంటే ఏంటంటే నీకు నరకం తప్పించబడాలా, రెండో మరణం తప్పించబడాలా, అగ్నిగుండం తప్పించబడాలా, అప్పుడే నీకు మహా సంతోషము. యేసుప్రభు వచ్చింది దేని కొరకంటే సర్వమానవాళి పాప శిక్ష నుండి తప్పించడానికి, పాపం పరిహారం చేయడానికి, నిత్య జీవం ఇవ్వడానికి. నిజంగా నువ్వు నిత్య జీవానికి పాత్రుడు అయినావా? నీ శిక్ష తొలగించబడిందా? నీ శిక్ష పోయిందా? నీ శిక్ష కుట్టుడు పోయిందా? నువ్వు యేసుక్రీస్తు నందున్నావా? కాబట్టి మనం పరిశీలన చేసుకోవాలా. ఈ దినం నుంచి అయినా యేసుక్రీస్తు నందు మనం ఉండాలి. యేసుక్రీస్తు నందు మాత్రమే నిత్య జీవం ఉంది. యేసుక్రీస్తు నందు మాత్రమే ఏ శిక్ష లేదు. కాబట్టి మనం యేసుక్రీస్తు నందు ఉండాలా. ఎవరు మనుషుల వైపు చూడకూడదు, వాక్యం వైపు చూడాలా, క్రమం వైపు చూడాలా. నీకు మహా సంతోషం దక్కాలంటే నువ్వు యేసుక్రీస్తును నీ హృదయంలో చేర్చుకోవాలా. జక్కయ్య తన జీవితంలో ఎన్నో పాపాలు చేసినాడు, అధిక పన్నులు వసూలు చేసినాడు, యేసు ప్రభు గురించి ఎరిగినాడు, యేసు ప్రభుని గురించి ఎరిగినాడు, తన పాపస్థితిని ఎరిగినాడు, పాపాలు ఒప్పుకున్నాడు, తాను అన్యాయం చేసిన తిరిగి నాలుగంతలు చెల్లిస్తానని ఒప్పుకున్నాడు. జక్కయ్య యేసు ప్రభును హృదయంలో చేర్చుకున్నాడు. జక్కయ్య యేసు ప్రభును తన ఇంట్లో చేర్చుకున్నాడు. జక్కయ్య తన పాపాన్ని విడిచిపెట్టినాడు. అప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఎప్పుడైతే యేసు ప్రభు నీ హృదయంలోనికి వస్తాడో, నీ జీవితంలోనికి వస్తాడో, ఎప్పుడైతే నీ పాపాన్ని విడిచిపెడతావో అప్పుడే రక్షణ, అప్పుడే మహా సంతోషం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.